స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఇక పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి మే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక సూచన: గురువు మారాడు. అలాగే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు కేతువు కూడా మారబోతున్నారు. అంటే ఉన్నటువంటి నవగ్రహాలలో ప్రధానమైనటువంటి గ్రహాలు మారబోతున్నాయి. కాబట్టి ఆల్రెడీ ప్రేక్షకుల్లో వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి చాలా మౌలికమైనటువంటి మార్పులు ఏప్రిల్ నెల నుంచే ప్రారంభమయ్యాయి. కాబట్టి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఈ మే నెలలో పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో బుధుడు, అలాగే వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, అలాగే పద్దెనిమిదో తారీఖు నుంచి కేతువు సింహంలో, రాహువు కుంభంలో. ఇక చూసుకున్నట్లయితే వెరసి ప్రధానంగా మూడు గ్రహాల కలయిక మీనరాశిలో శుక్రుడు, శని, రాహు యొక్క కలయిక. ఇది ప్రధానంగా గమనించదగినటువంటి విషయం. మే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది? రాశిలోనే బుధుని యొక్క సంచార ప్రభావము. ఈ కారణం చేత ప్రధానంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి. ఈ పదిహేను రోజుల పాటు అనుకున్నటువంటి పనులు పూర్తి కాలేకపోవడము, లేకపోతే ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి ప్రతి సమస్యకి ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి రావడము, మీ స్వయం శక్తి ఎందుకు కొరగాకపోవడము అనేటువంటిది గోచరం అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు ఉండాలి. ఇక రవి వృషభ రాశిలోకి సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా కొంతమేర ధన నష్టం అనేటువంటిది, అలాగే ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కొంత భయము కలుగుతుంది. అంటే ఏంటి ఇక్కడ భయము ఇన్ the sense ఏదో జరగబోతుంది అనేటువంటి ఒక అభిప్రాయము, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇక తృతీయ మందు గురువు చాలా మటుకు మేలు చేసేటువంటి అవకాశాలే గోచరమవుతున్నాయి. కాబట్టి ఎక్కువగా భయాందోళన పడాల్సినటువంటి అవసరం లేదు, గురువు అనుకూలంగానే ఉన్నాడు. కానీ ఇక్కడ ప్రధానంగా వచ్చిన చిక్కల్లా కూడా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అర్ధాష్టమ కుజుడు మరియు ఏలిన నాటి ప్రభావం ప్రారంభమైంది. ఈ కారణం చేత ఏ పని అనుకున్నప్పటికీ కూడాను పలు రకాల సమస్యలతో ప్రారంభమవుతుంది, సమస్యలతోనే ముగిస్తాయి. కాబట్టి పని పూర్తయినటువంటి ఆనందం కంటే ఎక్కువగా శ్రమ కోర్చి రావాల్సినటువంటి పరిస్థితుల వల్లనే ఇబ్బందికర పరిస్థితులు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతున్నాయి. ఇక పదవ ఇంట పదకొండో ఇంట రాహువు, ఐదో ఇంట కేతువు. ఈ గ్రహాల మార్పు వలన కొంత ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఎక్కువగా ఆలోచనలు చేయాల్సినటువంటి పరిస్థితి ఈ మేషరాశిలోకి జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. రాహువు పద్దెనిమిదో తారీఖు నుంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటున్నాడు కాబట్టి కొంతమేర రాహు వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడవచ్చు అని మనకు ఈ యొక్క గ్రహ సంచారం రీత్యా తెలియజేయబోతుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుంది? ప్రధానంగా మహిళలు ఎక్కువగా శ్రమ కోరిస్తే తప్ప పనులు పూర్తి చేసుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి అనుకున్న దానికంటే ఎక్కువగా కష్టపడడానికి మహిళలు ప్రయత్నం చేయండి. ఉద్యోగంగా ఉన్నటువంటి ఉద్యోగినులు, ప్రభుత్వం కావచ్చు, ప్రైవేటు ఉద్యోగినులు కావచ్చు, వారు పలు ఏ రంగంలో ఉన్నటువంటి వారైనప్పటికీ కూడాను జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిదనేటువంటి విషయాన్ని ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు గుర్తించాలి. ఇక విద్యార్థులు అతి కష్టం మీద తాము అనుకున్నటువంటి ర్యాంకును పొందగలిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా శ్రమ పడాలనే మనకు గ్రహ సంచారం తెలియజేస్తుంది. ఇక వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, వివాహం కాని అమ్మాయిలకి వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఇక వ్యాపారము, వృత్తి రంగంలో ఉన్నటువంటి మహిళలు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏం చేయాలి? ప్రధానంగా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవడము, డబ్బు విషయంలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి డబ్బు ఇవ్వడం కానీ డబ్బు తీసుకోవడం కానీ తీసుకోవాలి. ఎందుకంటే మీరు అనుకున్నటువంటి పనులని సకాలంలో పూర్తి చేసుకోలేనటువంటి పరిస్థితి ఈ గ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ సంబంధించినటువంటి ఈ నెల ఇరవై రెండవ తారీఖు రోజున హనుమత్ జయంతి. మనకు రీసెంట్గానే శని మారడము, అలాగే గురువు మారడం, రాహుకేతులు ప్రధానంగా నాలుగు గ్రహాలు మారినటువంటి కారణం చేత మేషరాశి వారికి అర్ధాష్టమ కుజుడు, అలాగే ఏలినాటి శని ప్రభావం, మిగతా అన్ని రాశుల వారికి కూడాను ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క సంబంధించినటువంటి హనుమత్ జయంతి సందర్భంగా శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, మరియు మన్యు సూక్త హోమము, అలాగే లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము, మరియు వివాహం కాని అమ్మాయిలకి అబ్బాయిలకి సంబంధించిన వివిధ హోమాది కార్యక్రమాలు అనేటువంటి జరిపించి ఈ యొక్క శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందచేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే సరస్వతీ నది పుష్కరాల సందర్భముగా ఇరవై ఆరవ తారీఖు అమావాస్య సోమవారం కలిసి వచ్చినటువంటి రోజు. ఆ రోజున సరస్వతీ నదీ తీర ప్రాంతంలో తండ్రి వైపు తల్లి వైపు మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానము మరియు తర్పణాది కార్యక్రమాలు బ్రాహ్మణి కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉంటే ఈ కార్యక్రమంలో కూడా మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారో తారీఖు పదిహేడవ తారీఖు రోజున ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతానం మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి. కావున ధన వ్యయం అధికంగా ఉంటుంది. అయితే గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత చాలా మటుకు ఖర్చుల విషయంలో కాస్త తగ్గించే అవకాశం ఉంటుంది. కావున కొంత కొంతమేర అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో తారీఖులో గనుక చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి చక్కగా నూతన ఉద్యోగ ప్రాప్తి కానీ మార్పు చే చేసుకోవచ్చు, బదిలీలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో కూడా అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ధనపరమైనటువంటి సమస్యలు తీరబోతున్నాయి. అవసరానికి మించిన ఖర్చులు అన్నీ కూడాను సర్దుబాటు చేసుకోగలుగుతారు, ఆనందంగా జీవించగలుగుతారు. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే జాతకరీత్యా ప్రధానంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే ఏ పని చేయాలన్నప్పటికీ కూడాను ఆ పని యందు ఆసక్తి ఉండలేకపోవడము, అలాగే జిగ్జాగ్ లాగా ఒక వ్యవస్థ ఉండడం అనేటువంటివి దూర ప్రాంత ప్రయాణాలు కూడా సూచన చేయబడుతుంది. ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే బద్ధకం అధికంగా ఉంటుంది. తర్వాత చూద్దాంలే, పోస్ట్ పోన్మెంట్ ఆఫ్ వర్క్ అనేటువంటిది ఉంటుంది. కానీ పెండింగ్లో ఉన్నటువంటి పనులని బాధ్యతగా కొంతమేర పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఉద్యోగ సంబంధమైన విషయంలో కొంత అనిశ్చితి, ఒక భయాందోళన ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ఉంటుంది. ధనము ఖర్చు అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఇక ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తీరుతాయి. అలాగే అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ యొక్క సమస్యలకి సోదర సోదరీమణులు మిత్రుల యొక్క సలహా సహకారాలతో మీ సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ఇక ముప్పై ఒకటో తారీఖు రోజున మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహోపకరణాలు మరియు గృహ మరమ్మతులకి ఎక్కువగా ధన వ్యయం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ యొక్క పదహారో తారీఖు నుంచి ముప్పై ఐదో తారీఖు వరకు వచ్చేటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి విష్ణు అష్టోత్తర పారాయణం చేసి మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళండి. అన్ని విధాలుగా మీకు ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే హనుమత్ జయంతి రోజున అన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా ఇరవై ఆరవ తారీఖు రోజున సరస్వతీ నదీ తీర ప్రాంతంలో పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు జరిపి బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు మీ యొక్క కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీకు పూర్తి వివరాలు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.